Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరికానివి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న బ్లైండ్ ఉమెన్స్ T twenty world cup విజేతకు సంబంధించిన ప్రశ్ననిచ్చాడు. ఇక్కడ వాటిలో సరికానివి ఏవి అన్నాడు. చూద్దాం. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే, మొదటి బ్లైండ్ ఉమెన్స్ T twenty world cup విజేత భారత్, మొదటి blinds women's T twenty world cup India మరియు శ్రీలంకలో జరిగింది, మొదటి blind women T twenty world cup runner Pakistan, మొదటి blind women T twenty world cup title sponsor S B I. వీటిలో సరికానిది ఏది తెలపండి, సరికానిది ఏది తెలపండి అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే మొదటి స్టేట్మెంట్, ఏ స్టేట్మెంట్, మొదటి blind women's T twenty world cup విజేత భారత్, ఇది సరైంది. మొదటి blinds women's T twenty world cup India మరియు శ్రీలంకలో జరిగింది, ఇది కూడా సరైంది. ఇక సి స్టేట్మెంట్, సి స్టేట్మెంట్ చూద్దాం. మొదటి blinds women's T twenty world cup runner Pakistan అన్నాడు, ఇది తప్పుగా ఇవ్వబడింది. ఇక డి స్టేట్మెంట్, మొదటి blinds women T twenty world cup sponsor S B I, ఇది సరైంది. అనగా ఏ బి డి మాత్రమే సరైనవి. సరికాంది అన్నాడు చూడండి, ప్రశ్నలో సరికాంది అన్నాడు. సి స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ ఫోర్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.